ఈ నెల రెండవ తేదీ మా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అమరవీరుల యాదిలో ఉద్యమ ఆకాంక్షల సాధన సభను మరి జే కన్వెన్షన్ సెంటర్లో నిర్వహించడం జరిగింది. ఆ నిర్వహించే క్రమంలో ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్న వ్యక్తిని అవమానపరిచే విధంగా ఒక స్కిట్ ఉందనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి ప్రోద్బలంతో మరి ఆ కార్యక్రమం నిర్వహించామని చెప్పి నిన్న అర్ధరాత్రి నేను సంగారెడ్డిలో ఒక వివాహ వేడుకకు హాజరై వస్తుంటే నడి రోడ్డు మీద ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా పోలీసులు మరి అక్రమంగా అరెస్ట్ చేశారు. దాన్ని మీ కేసులతోటి మేము భయపడే ప్రసక్తే లేదు. ఎన్ని కేసులు పెట్టినా తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం. తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు సాధించడానికే భారతీయ జనతా పార్టీ ద్వారా మరి సంజయ్ కుమార్ గారి నేతృత్వంలో సాధ్యమైతే కాబట్టి ఉధృతంగా కొట్లాడుతున్నాం. మొన్నలాంటి సభలు ప్రతి జిల్లా ముప్పై మూడు జిల్లాల్లో కూడా సభలు పెడతాం. మీ కేసులకు మేము భయపడే ప్రసక్తే లేదు. మీకు నువ్వు హర్ట్ అయినావని చెప్పి మీ పోలీసులు యంత్రాంగం చెప్తా ఉన్నది. నువ్వు హర్ట్ కాదు, తెలంగాణ ప్రజలను హర్ట్ చేసినావు. తెలంగాణ ప్రజల గుండెల్లో ఇలా బాధను ఇలా మూట కట్టుకున్నారు. నువ్వు ఒక్క ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చకపో పోకపోవటే ఇలా ఆత్మహత్యలు జరుగుతున్నాయి, రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి, విద్యార్థుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి, యువకుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి. ఆఖరికి రాష్ట్రంలో మరి మహిళలకు రక్షణ లేకుండా పోయింది. ఇవన్నీ నిర్మూలన జరగాలంటే నువ్వు హర్ట్ కావాల్సిందే. నీకు మరి పోయే కాలం దగ్గర పడ్డది కాబట్టి ఉద్యమకారులను అరెస్ట్ చేస్తా ఉన్నావు. నీ అరెస్టులతో నీ ఉద్యమకారులు భయపడే ప్రసక్తే లేదు. తప్పకుండా ముప్పై మూడు జిల్లాల్లో తిరిగి ఉద్యమకారులందరినీ సమీకరించి నిన్ను బొందబెట్టే కార్యక్రమం పక్కా ఉంటుంది. ఇట్లాంటి కార్యక్రమాలు రేపొద్దున కళాకారులను కూడా ఏకం చేస్తున్నాం. ప్రజలను చైతన్యవంతం చేయడానికి కళాకారులతోని మళ్ళా మహో ఉద్యమం తీసుకురాబోతున్నాం. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరి రాష్ట్ర అధ్యక్షులు సంజయ్ కుమార్ గారు మరి రాత్రి వెంటనే స్పందించి మరి నన్ను ఎక్కడ అరెస్ట్ చేసిండ్రు, ఎక్కడ తీసుకుపోతున్నారో తెలియకుండా పోలీసులు మరి గూఢంగా వ్యవహరించి మరి తీసుకుపోయి ఉన్నటువంటి జాగా నాకు కూడా తెలియనట్టు పరిస్థితి ఉండే. మరి వారు వెంటనే ఇనిషియేట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి అడ్వకేట్లను కానీ, bjp నాయకులను కానీ, రంగారెడ్డి జిల్లా అర్బన్ రూరల్ నాయకులందరినీ, కార్పొరేటర్లందరినీ అలర్ట్ చేసి మరి నాకు రక్షణగా నిలిచినటువంటి భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్తకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇలా బెయిల్ విషయంలో సహకరించినటువంటి అడ్వకేట్ సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇట్లాంటి కేసులు ఎన్నున్నా మాకు ఒక మంచి లీగల్ టీం ఉంది. బ్రహ్మాండంగా మేము ఉద్యమ ఆకాంక్షల సాధన కోసం ఎన్ని కేసులైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఉద్యమ ఆకాంక్షలు సాధించే వరకు కూడా నిద్రపోమని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.